రా, ముందు ఇంకా రాబా,
ఆ ఇల్లు ఆమె గవర్నమెంట్ తరఫున ఇల్లు కూడా రాలేదు ఆమెకి.
రామ్మ తల్లి, ఇంకా ముందుకే.
కాలిపోయిన తర్వాత ప్రభుత్వం ఫస్ట్ కూడా ఆమెకి ఏమీ రాలేదు. ఆమె ఇల్లు కాలేదు, షార్ట్ సర్క్యూట్ చనిపోతే
ఇల్లు ఎట్ట కాలిపోయినట్టు? సార్ ఆ పెద్ద వయసు, ఆ పిల్లలు ఎవరు లేరా?
చూపిస్తా. కూతురు కూతురు చనిపోయింది, ఆమె కూతురు ఉంటే చనిపోయింది.
ఏమిటి ఆ కొడుకులు లేరా?
ఆ మనవాళ్ళు ఉన్నారు
ఆ వయసులో మనం ఎట్ట వండుకుంటున్నాం? మనవాళ్ళు లేరు, వాళ్ళు
ఉన్నారు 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 అందరూ ఉన్నారు మనవాళ్ళు పెళ్ళి కాదు ఉన్నారు సార్.
వాళ్ళకే స్థలం లేదు సార్, ఇంటి స్థలం లేదు
ఈ స్థలం ఇల్లు స్థలమే లేదు కదా, రాలేదు గవర్నమెంట్ తరఫున. జగనన్న తరఫున పోయిన ప్రభుత్వంలో రాలేదు, పోయిన ప్రభుత్వంలో రాలేదు.
ఇప్పుడు ఎన్నాళ్ళు అవుతుంది జరిగి? ఇది ఇది జరిగి ఎన్నాళ్ళు అవుతుంది?
ఇది జరిగి కూడా ఆరు నెలలు అవుతుంది సార్.
మరి ఆ నెల అంటే ఎవరే ఇరవై నాలుగు గంటలు ఉంది కదా రిపోర్ట్ ఇవ్వాలి.
ఇచ్చింది అప్పుడు కూడా ఇచ్చాం. ఇప్పుడు ఎన్నో ఎన్నోసార్లు సార్ ఈ పదిసార్లు ఇస్తానే ఉన్నా సార్.
ఒకసారి ఆరోగ్యం పిలవండి.
ఈ
ఎవరు పంపించారు లేదు. యాక్సిడెంట్ గురించి, ఫైర్ యాక్సిడెంట్ గురించి అడుగుతున్నారు. ఎప్పుడు పోయిసారి అంటారు, లాస్ట్ ఇయర్ అంటే జరిగింది, లాస్ట్ లాస్ట్ ఇయర్ జరిగిందంట.
జూన్లో జూలైలో సార్, పోయిన జూలైలో అటు సంవత్సరం అయిపోయింది.
అది రిపోర్ట్ లేదు, అది పంపించాడో లేదా విఆర్. సరే
సార్.
పట్టుకోమ్మా,
దగ్గర రండి, దగ్గర రండి. Thank you sir.
ఆమె ఇల్లు రాలేదు, లేదు ఈ రోజుకి ఇల్లు రాలా. గత ప్రభుత్వంలో చేయలేకపోయింది. ఈ ప్రభుత్వంలో అయినా మనం మాట్లాడి లేదా మన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారితో మాట్లాడి ఒక ఇల్లు సాయం చేయమంటున్నాం.
నాకేమో
బెసవన్నమ్మ గారు చేస్తారు. దండం పెట్టు ఎమ్మెల్యే గారికి. ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారికి సహాయం చేయమని చెప్తున్నాం. నమస్కారం. ఈ కోనేటి విజయమ్మ గారి హై స్కూల్ పక్కన పంచాయతీ స్థలంలో నివాసం ఉంటుంది. గత సంవత్సరం అయిపోయింది, ఆ ఇల్లు కాలిపోయింది. పక్కన రెండు ఇల్లు కూడా కాలిపోయింది. కాలిపోయిన తర్వాత ఆమెకి గవర్నమెంట్ తరఫున కానీ పదివేల రూపాయలు ఎమ్మెల్యే గారు ఇస్తా అన్నారు. గత గత ఎమ్మెల్యే ఆ ఇచ్చింది లేదు. ఆమె ఇల్లు కాలిపోయినట్టు ఆ ఎమ్మెల్యే కూడా కాలిపోయినాడు. ఇప్పుడు అప్పటి నుంచి ఆమె తిరుగుతూ ఉంది. నిజంగా నిస్వార్థంగా ఆమెకి ఈరోజు ఇల్లు లేకపోతే ఆమెకు ఒక కూతురు ఉంది, ఆ కూతురు కూడా చనిపోయింది ఆరోగ్యం సరిలేక. ఆ మనవాళ్ళు ముగ్గురు మనవాళ్ళు ఉన్నారు ఆమెకి.
ఆమెకి ఈరోజు గవర్నమెంట్ ఇళ్ళ స్థలం రాలేదు. అటువంటి వాళ్ళకి ఎందుకు రాలేదని ఎన్నోసార్లు ప్రశ్నించాం, ఎన్నోసార్లు అర్జీలు ఇచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ కాడ ఎన్నోసార్లు ఇచ్చున్నాము, ఎన్నోసార్లు తాపత్రపడ్డాము, ఎన్నోసార్లు ఏం చేసినా కూడా రాలేదు. కాబట్టి జరిగిపోయిన దాని గురించి ఏ ఎమ్మెల్యే పనిచేయలే, ఆయన ఎమ్మెల్యే ఆయన అట్టే ఇంటికి వెళ్ళిపోయినాడు. కాబట్టి ఇప్పుడు జరగబోయే దాని గురించి ప్రశాంతం మా ఎమ్మెల్యే ప్రశాంతమ్మ గారికి తెలియపరిచేది ఏంటంటే, జరిగిపోయిన తప్పులకి ఆ బాధ్యురాలు కాదు కాబట్టి ఆమె నాడు ఈ ప్రభుత్వం సాయం చేయమని, ఇటువంటి పేదోళ్ళు ఎక్కడున్నారో నిస్వార్థంగా ఎతికి ఇటువంటి వాళ్ళకి ఇల్లు సాయం చేయమని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఆమెకి ఇల్లు వచ్చే అవకాశం మాత్రం ఖచ్చితంగా అందరూ చేయాలని ఈరోజు ఇబ్బంది పడతా ఉంది. ఈ ఆ ఇళ్ల స్థలం ఈ ప్రభుత్వంలో అయినా ఇది మీ ద్వారా మీ ద్వారా ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే గారికి మేము తెలియపరిచేది ఏంటంటే, ఇటువంటి పేదవాళ్ళు ఎక్కడున్నారో ఎతికి ఆ వాళ్ళకి ఇళ్ల సహాయం చేయమని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఈ ఒక సాయం చేసి పేదవాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళు ఎతికి నిజ నిజాయితీగా ఉండే వాళ్ళకి ఇవ్వమని ఈ ఎమ్మెల్యే గారికి తెలియపరుస్తాను. ఆ సాయం చేసి వాళ్ళు ఆదుకోమని కోరుకుంటాము.